పలాస DSP ప్రజలకు ముందస్తుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే 31 రాత్రి ముఖ్యంగా యువత జాగ్రత్తలు పాటించాలని, ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ డ్రైవింగ్ చేయరాదని, పలాసలో లాడ్జీలకు కళ్యాణ మండపం ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదని తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో ఎటువంటి అసంఘటిత కార్యక్రమం నిర్వహించరాదని, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయరాదని, అటువంటి సంఘటనలు జరిగితే కఠిన చర్యలు తప్పవని తెలిపారు.
నేను కాశీబుగ్గ DSP ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వారి ఇళ్ల వద్దే వేడుకలు చేసుకోవాలని చెప్పేసి మా మనవి. వేడుకలు రోడ్లపైన కానీ బహిరంగ ప్రదేశాలు కానీ చేయడం వల్ల ఇతరులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఆ విధంగా కాకుండా అందరూ కూడా వారి వారి ఇళ్ల వద్ద మాత్రమే చేసుకోవాలని చెప్పేసి సూచన. ఈ సందర్భంగా రోడ్డు మీద ట్రిపుల్ రైడింగ్ చేయడం కానీ, తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ చేయకూడదు. యాక్సిడెంట్లు జరిగి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రోడ్లపై బాణాసంచాన కాల్చడం వల్ల కానీ అనేక నష్టాలు జరిగే అవకాశాలు ఉంది. అదేవిధంగా హోటల్స్లో కానీ ఇంకా రెస్టారెంట్స్లో కానీ ఈ వేడుకలకి అనుమతులు లేవు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ వేడుకల్లో భాగంగా అంత మంచి ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పరిచే విధంగా కాకుండా స్త్రీలను అసభ్యకరంగా ఏదైనా మాట్లాడడం కానీ, ఇబ్బంది కలిగించడం కానీ, ఇతరులకి ఏ ఇబ్బంది కలిగించిన వారిపై చట్టపరంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా పోలీసు సిబ్బంది కూడా అన్ని ఇంపార్టెంట్ స్థలాల్లో కూడా గస్తీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనవరి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి యొక్క ఆదేశాలు ఆల్రెడీ మీకు తెలియపరచడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆనంద వేడుకలు అవి ఇతరులకు ఇబ్బంది లేకుండా చేసుకోవాలని చెప్పేసి మా పోలీసు వారి మనవి.